రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో 30 నుండి 40 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 40 నుండి 45 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 50 నుండి 62 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 40 నుండి 58, 60 రూపాయలు కూడా ఒకటి రెండు తావుల వెళ్ళడం అయితే జరిగింది. అలసంద కిలో 50 రూపాయలు, బెండకాయ కిలో 30 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 30 నుండి 47 రూపాయలు, వరి వంకాయ కిలో 30 నుండి 32 రూపాయలు, పచ్చవరి కిలో 32, 35 రూపాయలు కూడా పోవడం అయితే జరిగింది. ఉజాలా కిలో 10 నుండి 15, 18 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో 30 రూపాయలు, బీట్రూట్ కిలో 30 రూపాయలు, ముల్లంగి కిలో 10 నుండి 25 రూపాయలు, సొరకాయ కిలో 15 నుండి 25 రూపాయలు. 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి మనకు 100 రూపాయలతో నుండి 100 రూపాయలతో నుండి 150 రూపాయలు పలికింది. టమాటో 15 కేజీల టమాటో బాక్స్ వచ్చేసి మనకు 250 నుండి 320 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ A1 grade 18 రూపాయలతో నుండి 23 రూపాయలు కిలో పలికింది. పచ్చి చెనక్కాయలు కిలో 50 రూపాయలు, ముళ్ళు కాకర, పెద్ద కాకర కిలో 30 రూపాయలతో నుండి 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పన్నీరు కాకరకాయ కిలో 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో 40 నుండి 47 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. క్యాబేజు 35 కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి 200 నుండి 400 రూపాయలు, 400 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్వాలిటీ బట్టి బెస్ట్ క్వాలిటీ 400 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మనకు 250 నుండి 450, 500 కూడా పలకడం అయితే జరిగింది. బెస్ట్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 400 నుండి 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.